Telangana ఉద్యమ ముసుగులో mp balka suman విద్యార్థులను హత్య చేశారని ప్రభుత్వ మాజీ విప్ తూర్పు జయప్రకాష్ రెడ్డి ఆరోపించారు. హైదరాబాద్ గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హత్యల వివరాలను బయట పెడతామన్నారు. తనకు గుండు కొట్టిస్తానని సుమన్ అంటున్నారని, దమ్ముంటే తనను ముట్టుకోవాలని సవాల్ విసిరారు. cm kcr, మంత్రి హరీష్ రావులే సంగారెడ్డికి రావాలంటే భయపడుతుంటారని jagga reddy అన్నారు. సుమన్కు దమ్ముంటే ఓయూలో సీఎంతో సభ పెట్టించాలని సవాల్ విసిరారు.
సంస్కారంగా మాట్లాడాలి అనే ఒక పదాన్ని balka suman మాట్లాడేటప్పుడు నేను balka sumanకి ఏం చెప్తున్నా అంటే, ఫస్ట్ మీ నాయకునికి చెప్పు, ఫస్ట్ kcrకి చెప్పు. ఏమని, అవతల పార్టీ నాయకులను సందర్భాల్లో congress పార్టీకి నాయకు సంబంధించిన నాయకులు సన్యాసులు దద్దమ్మలని మొన్న సభలో మాట్లాడాడు, మొన్న వరంగల్ సభలో మాట్లాడాడు. ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి అంత దిగజారి మాటలు మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని balka suman గమనించాలి. ఒకటి. రెండవది నేను ఏమంటున్నానంటే, మళ్ళీ ఒక కామెంట్ ఏం చేసిండు, జగ్గారెడ్డిని హైదరాబాదులో తిరగనివ్వము, గుండు కొట్టించి తిప్పుతాము అనే పదాన్ని మరి balka suman మాట్లాడిండు. నేను ఒకటే చెప్తున్నా, balka suman నిజంగా నువ్వు అన్న మాటకు నిలబడి, నువ్వు కానీ అన్న మాటకు నిలబడితే నేను సిద్ధంగా ఉన్నా, నీ ఛాలెంజ్ స్వీకరిస్తా. నీకు నువ్వు నిజంగా నీకంత దమ్ముంటే, నీకంత ధైర్యం ఉంటే నువ్వు ఏ పదానైతే అన్నావు నువ్వు రా. లేకపోతే నేను balka sumanకి ఏం చెప్తున్నా అంటే, నీకంత కెపాసిటీ లేదు, jagga reddy దగ్గరకు వచ్చి ముట్టుకునేంత శక్తి balka sumanకు లేదు. jagga reddy దగ్గరకు వచ్చి jagga reddy మీద దాడి చేసిన దమ్ము balka sumanకి లేదు. నేను balka suman నా లెక్కలో చిన్న పిల్లగాడు, నా లెక్కల నా లెక్కలో balka suman బచ్చగాడు. ఎందుకంటున్నా ఈ పదాన్ని ఎందుకంటున్నా అంటే, మహా ఉద్యమం అంటే తెలంగాణ ఉద్యమం నడిచే టైంలోనే మరి ఆ రోజు kcr సంగారెడ్డికి రావద్దు, వస్తే నీ సంగతి తెలుస్తా అంటేనే రాలేకపోయిండు. అసలుంటిది balka suman jagga reddy గుండు కొట్టించేంత దమ్మున్నోడు కాదు, అంత శక్తి ఉన్నోడు కాదు. నేను కళ్ళు తెరిస్తే, నేను సైగ చేస్తే హైదరాబాద్లో తిరగవు. అయినా నీ చరిత్ర గురించి నేను మళ్ళీసారి చెప్తున్నా, ఏ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులతోటి నువ్వు నాయకుడు అయినావు, నీ చరిత్ర అందరికీ తెలుసు కూడా తెలుసు. నిజంగా చెప్పాలంటే balka suman మీద కూడా కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి. ఏమున్నాయంటే, ఉద్యమం తెలంగాణ ఉద్యమం నడిచేటప్పుడు ఆ ఉద్యమంలో ఒకరిద్దరు విద్యార్థులను స్వయంగా తానే kcr దగ్గర మార్కులు కొట్టేయడానికి ఇద్దరు విద్యార్థులను బలి తీసుకున్నాడు తెలంగాణ పేరు మీద అనే ఒక అలిగేషన్ తన మీద ఉన్నది. ఆల్రెడీ తన మీద పోలీస్ పోలీస్ సంబంధించిన ఎంక్వైరీలో కూడా balka suman మీద అలాంటి నిందలు రిపోర్ట్ ఉన్నది. కాకపోతే గవర్నమెంట్ టిఆర్ఎస్ ఉన్నది కాబట్టి దాన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు. కానీ భవిష్యత్తులో రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన తర్వాత తప్పకుండా ఈ balka suman యొక్క చరిత్ర, balka suman చేసినటువంటి హత్యలు, తెలంగాణ పేరు మీద చేసిన హత్యలన్నీ కూడా భవిష్యత్తులో బయటకు వస్తాయి. ఏ ఉస్మానియా యూనివర్సిటీ పేరు మీద నువ్వు నాయకుడమైనవో అదే ఉస్మానియా విద్యార్థులు నిన్ను తరిమి తరిమి కొడతారు. అదే ఉస్మానియా యూనివర్సిటీలో నీ బట్టలిప్పి కొట్టే రోజు విద్యార్థులతో వస్తుంది అనే విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. నిరుద్యోగ సమస్య మీద విద్యార్థుల పక్షాన మాట్లాడడానికి kcr ని ఉస్మానియా యూనివర్సిటీ తీసుకొచ్చి నువ్వు సభ పెట్టించి మాట్లాడించే దమ్ము నీకున్నదా? congress పార్టీ పక్షాన్ని నేను చెప్తున్నా, నిరుద్యోగ సమస్య మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మా ప్రెసిడెంట్ తోటి మాట్లాడి అవసరం అనుకుంటే భవిష్యత్తులో ఏ విద్యార్థులతో తెలంగాణ ఉద్యమం వచ్చిందో, ఏ విద్యార్థుల మీద నువ్వు నాయకుడమైనవో అదే విద్యార్థులతోటి నిన్ను బట్టలు ఇప్పించి కొట్టికపోతే నా పేరు jagga reddy కాదు. నీకు దమ్ముంటే నా దగ్గర రా, లేకపోతే నా దమ్మేందో నీకు చూపెడతా, నీ దమ్మేందో నాకు చూపెట్టు. ఇది ఛాలెంజ్ చేస్తున్నా. భవిష్యత్తులో మళ్ళొక్కసారి jagga reddy పేరు తీసుకొని కామెంట్ చేస్తే నువ్వు హైదరాబాద్లో తిరగవు. నీకు warning ఇస్తున్నా balka suman, నువ్వేదో kcr చౌకీదారు మాటలు మాట్లాడితే కాదు, నీ.